అమ్మ డాడీ ఆడున్నాడు.
ఊరు వెళ్ళాడు.
ఎందుకు రోజు ఊరికే వెళ్తాడా? ఎందుకు?
అడుగుదాం, ఫోన్ చేసిరా.
ఎప్పుడు వద్దు ఓకేనా? ఎప్పుడు డాడీ రామను. మా చిట్టమ్మ మేడ ఉంది. మా
ఊరు వెళ్ళిండు.
చిట్టమ్మ కూడా ఊరికి వెళ్ళిపోయిందా? రోజు వెళ్ళిపోతాడా వాళ్ళే? మనం కూడా వెళ్ళిపోకూడదు.
మనం మన ఇల్లు వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోతాం?
మళ్ళీ రాంలే.
మళ్ళీ వద్దామా? సరే
అప్పుడు చిట్టమ్మ అమలు పిన్ని దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చేదాం, ఓకేనా?
సరే,
నీళ్ళు తాగేసి స్నానం చేసేసి ముఖం కడుక్కొని వీడియో వేద్దాం.
వీడియో చేద్దామా? ఓకే.
మా ఎందుకు వెళ్ళిపోతున్నావు? హ్యాండ్బ్యాగ్లా? ఏమే అమ్మా ఇంకా బాయ్ వేసుకోలేదు.
చెప్పు, హాయ్ చెప్పు.
Bye.
Hi, hello, నమస్తే, welcome to my channel
hi, hello, నమస్తే, welcome to my channel Lalitha Shiva.
Lalitha Sree vlogs. Lalitha Sri ఎవరు?
నేనే
ఎవరు Lalitha Sri?
నేనే
అవునా, అయిపోయింది స్కూలు.
అయిపోయింది.
ఏం చెప్పారు స్కూల్లో?
ఏమో చెప్పాడు.
ఏమో ఏం చెప్పారు
అమ్మా రాజు వచ్చి చెప్పకూడదు అలా.
చెప్పు. డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తా చెప్పు.
డ్రెస్ ఏం చేసుకోవచ్చా? వాడికి వెళ్తున్నా.
చాక్లెట్ ఎవరిచ్చారు?
శశాంక్ బర్త్డే.
శశాంక్ ఎవరు?
శశాంక్
శశాంక్ ఎవరు?
శశాంక్
అదే శశాంక్ అంటే ఎవరు?
అన్నయ్య.
Very good. Dress change చేసుకో.
ఈ డ్రెస్ ఏమన్నా బచ్చా బచ్చా కళ్యాణి బచ్చా బచ్చా.
గట్టిగా పాడు.
పుష్పరాజ్ పుష్ప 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 పుష్పరాజ్ అంతే.
మా లల్లి వాళ్ళ చిన్నన్నయ్య బర్త్డే కోసం రెడీ అవుతుంది అనమాట. ఈమెదే బర్త్డే అన్నంత రేంజ్లో బిల్డప్ ఇస్తుంది కదా లల్లి. ఎవరిది బర్త్డే?
శశాంక్ బర్త్డే.
శశాంక్ ఎవరు?
శశాంక్ అన్నయ్య. అమ్మ పాడే హొట్టుకు అమ్మ పాడే జోల పాట అంబిడి కాండి.
పాడు ఇప్పుడు పాడు. అస్సలు గమ్మగుండమల్లి. రెడీ అవ్వడం అంటే ఎంత పిచ్చో. మేకప్ వేసుకోవాలి, రెడీ అవ్వాలంటే పిచ్చి. మీ పిల్లలు కూడా ఇంతేనా?
ఏమా పాడు, పాట పాడు.
అమ్మ పాడే జోలపాట అమృతాని కన్ మ్యామ్ అయితే
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎల్కేజీ మ్యాము
ఉమ్.
నర్సరీలో ఉందా అమ్మ పాడే జోలపాట అనట్లేదు, అమృతానే అంటుంది అసలు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మళ్ళీ జోలపాట అన్నప్పుడు అమృతాని కావాల.
ఉమ్. ఉమ్.
అమ్మ ఎంత దట్టియా నేను?
ఉమ్. బాగున్నావు, డర్టీగా ఏం లేవు.
మళ్ళీ ఎందుకు గాజులు దట్టి వేసినావు?
ఏం లేదు, బాగున్నాయి.
వా హాయ్ మన్నా.
ఏది చెప్పు. Hi friends,
hi friend,
ఎలా ఉంది నా డ్రెస్?
ఎలా ఉంది నా డ్రెస్?
అన్నయ్య హ్యాపీ బర్త్డేకి వెళ్తున్నాను.
అన్న హ్యాపీ బర్త్డే వెళ్తున్నాను.
Bye.
Bye.
Please like, share and subscribe.
Please like, share and subscribe. Please like, share, subscribe. అమ్మ పాడే జోలపాట అమృతాని కన్న తీట. అమ్మ పాడే జోలపాట.